నిన్నే జగన్ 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 నిన Năm mặt ông đùi về chợ đùi về nắm mặt ông đùi về chợ đùi

जिगन तुमने भगवान तुमने जगत तुमने जगत तुमने जगत है हम तो तुमने जगत ये विनय जगम फनम मकम विनय जगम व्यम फनम विनय जगम वो विनय जगम वो బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు ఆశీస్సులతో నాకు రాజకీయ అభిక్ష పెట్టిన దివంగత నేత వైఎస్ రాజశేఖర గారి దేవెలతో మా నాన్నగారు బూచాపల్లి సుబ్బాన్ గారి దీవెనతో దర్శి ప్రజల ఆశీస్సులతో ఈరోజు దర్శిలో నామినేషన్ జరిగింది ఈ కార్యక్రమానికి అమ్మగారు ఎంపీ అభ్యర్థి చెపిరెడ్డి బాసరెడ్డి గారు ఈరోజు సుమారుగా యాభై వేల మంది పైచీలకుతో నాకు నాతో పాటు అడుగులో అడుగు వేసి మేమంతా బూచేపల్లి కుటుంబానికి సపోర్ట్ చేస్తాము ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వం బాగుంది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా కులాలకి మతాలకి పార్టీలకు అతే విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి అందే విధంగా కృషి చేస్తున్నామని చెప్పేసి ప్రతి ఒక్కరు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం కోసం ఈరోజు దర్శకు వచ్చాయంటే నిజంగా సంతోషంగా ఉంది గతంలో ఎప్పుడూ లేని విధంగా కనీ విధంగా ఈరోజు నామినేషన్ జరిగిందంటే ముఖ్యంగా జగన్మోహన్ గారి మీద ప్రేమ జగన్మోహన్ గారి మీద అభిమానం జగన్మోహన్ గారి నమ్మకం ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం అన్ని పథకాలను నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా అకౌంట్లో వేసిన మహానుభావుడు జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరులని చెప్పి పేద ప్రజలందరూ విశ్వసిస్తున్నారు ఇటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం అంతకుముందు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చి రైతులందరికీ రుణమాఫీ చేస్తా అని చెప్పి కలబోలు మాటలు చెప్పాడు మహిళలందరికీ డోక రుణమాఫీ చేస్తా అని చెప్పి కలబోలు మాటలు చెప్పాడు ప్రతి ఇంటికి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి కలబోలు మాటలు చెప్పాడు చంద్రబాబు నాయుడిని ఈ రాష్ట్రంలో పేద ప్రజలు కానీ ప్రజలు కానీ నమ్మే పరిస్థితి లేదు మాట్లాడి చంద్రబాబు రా కథలు రా అంటే కరువు తప్ప ఏమి రా చంద్రబాబు పిలిస్తే కానీ జగన్న పిలిస్తే లక్షలాది మంది వేలాది మంది ఆయన బస్సులో పాటు బస్సు యాత్రలో పాటు ప్రతి ఒక్కరూ మేము జగన్మోహన్ గారిని సీఎం చేసుకునేదాకా మేము నిద్రభావం మాకు మహాదేవుడు కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా ఈ రాష్ట్రంలో హిందువులు కానీ ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ రకరకాల దేవుణ్ణి పూజిస్తున్నా కూడా రాష్ట్రం మొత్తం పూజించుకునే దైవం జగన్మోహన్ గారిని చెప్పి సభా మంతలు ఇటువంటి నాయకుడు మనకు అవసరం పేదవాళ్ళకి అవసరం ఈ పేదవాళ్ళకి పెద్దలకి జరిగే యుద్ధంలో పేదవాళ్ళందరూ జగన్మోహన్ గారిని ఆశీర్వదిస్తూ మా కుటుంబం మీద బూచపల్లి కుటుంబం మీద గతంలో నాన్నగారు నేను ఎమ్మెల్యే చేశాను ఈ ప్రాంతానికి సుమారుగా ఇరవై సంవత్సరాల సేవ సేవా కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజల కోసం అందుబాటులో ఉన్నాడు ఇటువంటి నాయకుడు అందరూ జగన్మోహన్ నాయకత్వం బలోపేస్తున్నారు నాకు ఇచ్చిన అవకాశాన్ని జగన్మోహన్ గారు ఇచ్చిన అవకాశాన్ని ఒమ్మి చేయకుండా ప్రతి కార్యకర్తకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ దర్శి ప్రజలందరికీ అందుబాటులో ఉండి దర్శి నియోజకవర్గానికి అభివృద్ధి కోసం శక్తివంచం లేకుండా కృషి చేస్తామని చెప్పి హామీ ఇచ్చుకుంటూ ప్రతి గ్రామానికి సురక్షిత నీళ్లు ముఖ్యంగా దొనకొండ కుర్చేడి ప్రాంతంలో మన సీఎం గారు కూడా చెప్పారు మాకు అన్న జగన్మోహన్ గారు ఆ రోజు ప్రతి చెరువుకు నీళ్ళు నింపుదాము ప్రతి ఊరికి సాగర్ నీళ్ళు ఇస్తామని చెప్పి ఆయన మాటగా చెప్పనంటే జగన్మోహన్ గారు ఈ ప్రాంతం మీద ఎంత అవగాహన ఉంది ఈ ప్రాంతాన్ని మొత్తం డెవలప్ చేసుకోవడం కోసం నాకు హామీ ఇచ్చారు కాబట్టి అందరూ కలిసిమెలిసి పార్టీలకు అతీతంగా భూచేబల్ని ప్రేమించే వాళ్ళందరూ జగన్న ప్రేమించే వాళ్ళందరూ మనస్ఫూర్తిగా మే పదమూడు జరిగే ఎలక్షన్ లో కలిసిమెలిసి నాకు మన ఎంపీ అభ్యర్థిని చెవిరెడ్డి రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకునే సెలవు తీసుకున్నా జై జగ్